జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వాముతో కొన్ని పరిహారాలు చేయడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు, శని, rahu దోషాలు తొలగిపోయి ధనవృద్ధి జరుగుతుందని నమ్ముతారు. ఈ కథనం వాముతో చేయాల్సిన పరిహారాలను వివరిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని అనుకుంటారు. అందుకోసం రకరకాల పద్ధతులను పాటిస్తూ ఉంటారు. చాలామంది సంతోషంగా ఉండాలని, ధనం కలగాలని వివిధ పరిహారాలను పాటిస్తారు. ఈ పరిహారాలను పాటించడం వలన జీవితంలో మార్పులు వస్తాయని నమ్ముతారు. ఈరోజు జ్యోతిష్యంలో చెప్పిన శక్తివంతమైన పరిహారం గురించి తెలుసుకుందాం. వంటగదిలో ఉన్న చాలా వస్తువులకు జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. వాముతో చేయవలసిన శక్తివంతమైన పరిహారాల గురించి ఈరోజు తెలుసుకుందాం. వాముతో ఈ పరిహారాలను పాటించడం వలన సానుకూల శక్తి వ్యాపించడంతో పాటుగా చాలా సమస్యలు తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు కూడా ఈ వాము పరిహారాలను పాటించవచ్చు. ఒకటి. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యల నుంచి బయటపడాలంటే నిద్రపోయే ముందు ఎర్రటి వస్త్రంలో వాము వేసి మీ దిండు కింద పెట్టండి. ఉదయాన్నే లేచిన తర్వాత ఎవరికైనా ఈ మూటను దానం చేయండి. ఇలా చేయడం వలన అప్పుల బాధలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. రెండు. ప్రశాంతత, సంతోషం కలగాలంటే కొంత వామును తీసుకుని నీళ్లలో వేసి, ఆ తర్వాత దీనిని ఏదైనా మొక్కలో పోయండి. ఇలా చేయడం వలన సానుకూల శక్తి వ్యాపిస్తుంది. ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. ఇబ్బందుల నుంచి బయటపడొచ్చు. మూడు. అవసరమైన పనులు అవ్వాలంటే, ఎప్పటినుంచి ఏదైనా పనిపై ధ్యాస పెట్టినా అది పూర్తవడం లేదనిపిస్తే, ఈ పరిహారాన్ని పాటించవచ్చు. ఇలా చేయడం వలన విజయాన్ని పొందుతారు. కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. ఏదైనా ఆలయానికి వెళ్లి వామును ఎవరికైనా అక్కడ గుళ్ళో ఇచ్చేయండి. ఇలా దానం చేయడం వలన ఎప్పటి నుంచో మీ పనులు పూర్తవుతాయి. సమాజంలో గౌరవం, మర్యాద పెరుగుతుంది. వాస్తు దోషాలతో ఇబ్బంది పడుతున్నట్లయితే, కొంచెం వామును ఏదైనా నదిలో కలపండి. ఇలా చేయడం వలన మంచి ఫలితం ఉంటుంది. మీ సమస్యలు తగ్గుతాయి. వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఏ దిశలో పెడితే వాము మూటను పెడితే ఎలాంటి ఫలితం ఉంటుంది? గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. వాముతో చేసే పరిహారాలు సానుకూల ఫలితాలను ఇస్తాయని నమ్ముతారు. అయితే, ఇవి సలహాలే కానీ ఖచ్చితమైనవి కావు. నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం.